నమస్తే హిట్ టీవీ. అండ్ వాణి గారు నా దగ్గరికి రావటం అండ్ టాపిక్ కూడా మంచి టాపిక్ సెలెక్ట్ చేసుకున్నారు. యాక్చువల్గా నేను లాస్ట్ వేరే ఛానల్లో కిడ్నీ పేషెంట్లకి ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా సో డయాలసిస్ ఒకటే last, so after that surgery. So ఈ రెండు కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా అని చెప్పి అడిగారు. సో నేను లాస్ట్ టైం ఒక ఛానల్లో దీని గురించి ఇవ్వటం అనేది జరిగింది. సో దీన్నే జింజర్ థెరపీ అంటారు. సో వాణి గారు వచ్చి నా దగ్గర జింజర్ థెరపీ ఎట్లా ఉంటుందో అనేది అడగమన్నారు. యాక్చువల్గా కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వటానికి, అంటే కిడ్నీ అని కాదు, యాక్చువల్గా ఏ ఆర్గన్ అయినా ఫెయిల్యూర్ అవ్వటానికి దాంట్లో సెల్ అంటే కణం, ఆ సెల్లో ప్రాబ్లం రావటం వల్ల వచ్చిన డిసీజెస్ ఇవన్నీ. సో ప్రాబ్లం ఏంటంటే సెల్. సో సెల్ని మనం రెక్టిఫై చేయగలిగితే, మీన్స్ మళ్ళీ రీసైకిల్ చేయగలిగితే, సో మనకున్న ఏ ప్రాబ్లమ్నైనా మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ జింజర్ థెరపీ కూడా సేమ్ అట్లాంటిదే. అంటే ఏంటంటే సెల్ని మళ్ళీ రీసైకిల్ చేయగల క్యాపబిలిటీ అనేది జింజర్ థెరపీకి ఉంది. బట్ ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా? సో ఇది వర్కౌట్ అయితే ప్రీవియస్గా అందరూ చేసేవాళ్ళు కదా అనే క్వశ్చన్ అందరికీ ఉంది. బట్ ఏంటంటే ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే చాలామంది చేశారు అండ్ నాకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. బట్ ఏంటంటే లాస్ట్ టైం నేను ప్రొసీజర్ కొద్దిగా కంగారుగా ఉండటం అండ్ నా ఫస్ట్ వీడియో అవ్వటం వల్ల సో దాంట్లో నేను కరెక్ట్గా చెప్పలేకపోయాను. సో ఈ వీడియో ఏంటంటే ఎట్లా చేయాలి జింజర్ థెరపీ అనేది కరెక్ట్ ప్రొసీజర్ అనేది ఇస్తున్నాను. సో ఇందులో ఏంటంటే ఎవరైనా ఎట్లాంటి వాళ్ళు చేసుకోవాలి అన్నది, so all type of dialysis patients and second time and third time transplantation అయిన పేషెంట్స్ కూడా దీన్ని చేసుకోవచ్చు. సో ఎంతసేపు చేయాలి, ఏం చేయాలి, ఎంత ఎంజీఎఫ్, ఎన్ని గ్రామ్స్ ఆఫ్ అల్లం తీసుకోవాలి, ఎంతసేపు బాయిల్ చేయాలన్న క్వశ్చన్స్ అన్నిట్లోని వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఈ జింజర్ థెరపీ నేను ఈరోజు వాణి గారు అడగడానికి కూడా ముఖ్య రీజన్ అయితే అది, యాక్చువల్గా ఇంపార్టెంట్ రీజన్ అయితే అది. సో ఆ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే, so first time or second time or third time ఎన్నిసార్లు మీరు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్నా కూడా అండ్ డయాలసిస్ పేషెంట్లో కూడా ఇది చేసుకోవచ్చు ఫస్ట్. అండ్ సెకండ్ నా దగ్గర రిపీట్ అయ్యే క్వశ్చన్స్లోని, సో సీరం క్రియాటినిన్ నాకు 2.0 ఉంది, నేను చేసుకోవచ్చా? యా, డెఫినెట్గా చేసుకోవచ్చు. అండ్ థర్డ్ రీజన్, మా అబ్బాయి చిన్నపిల్లడు, సో అన్ని గ్రామ్స్ ఆఫ్ ginger వేసుకోవచ్చా అని చాలామంది అడిగారు. సో డెఫినెట్గా వేసుకోవచ్చు. బట్ నేను చెప్పే ప్రొసీజర్ని మీరు కొద్దిగా విని దీన్ని ఫాలో అవ్వండి. సో ఎన్ని సార్లు రోజుకి చెయ్యాలి అండ్ ఎంతసేపు చేయాలి అండ్ ఎన్ని సంవత్సరాలు చేయాలి, అది ఎన్ని నెలలు చేయాలి అన్నది అది డిపెండ్స్ అపాన్ దీన్ని బట్టి ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను ప్రొసీజర్లోకి వెళ్తున్నాను. సో ఫస్ట్ ఏంటంటే వెయిట్ అనేది 50 kgsకి అబౌవ్ ఉంటే సో 250 గ్రామ్స్ ఆఫ్ జింజర్ని తీసుకోండి. Are before below ఉంటే కనుక, అంటే అండ్ చిన్నపిల్లలు అండ్ అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా సార్, 15 years below ఉంటే కనుక వాళ్ళు 150 గ్రామ్స్ ఆఫ్ ginger అనేది తీసుకోండి. సో మిడిల్ వాళ్ళు ఉంటారు కదా, అండ్ ఫస్ట్ టైం అయినా సెకండ్ టైం అయినా 50 kgs అట్లా ఉంటారు కదా, సో వాళ్ళకి 200 గ్రామ్స్ ఆఫ్ ginger అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో దీన్ని ఏం చేస్తారంటే 200 గ్రామ్స్ ఆఫ్ జింజర్ని బాగా మిక్సీలో వేసి పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన దాన్ని ఒక వైట్ కర్చీఫ్లో వేసి దాన్ని గట్టిగా ముడి వేసి దాన్ని 2 లీటర్స్ వాటర్ తీసుకొని దాంట్లో 2 లీటర్స్ వాటర్ కూడా 1 లీటర్కి వచ్చే వరకు ఈ వైట్ కర్చీఫ్ని అందులో ప్లేస్ చేసి బాగా బాయిల్ చేయండి. సో బాయిల్ చేసిన తర్వాత వచ్చిన ఉంటుంది కదా, సో ఆ పేస్ట్ని ఆ వైట్ కర్చీఫ్ని పక్కకు తీసేసి జస్ట్ ఆ వాటర్ని వెనకాతల అండ్ ముందు కిడ్నీల దగ్గర ప్లేస్ చేయండి. సో దీన్ని వెనక 10 times and front 10 times minimum చేయాలి. బట్ వాటర్ హీట్ తగ్గే వరకు మనం చేసుకుంటే బెటర్గా ఉంటుంది. అండ్ ఎన్ని ఇయర్స్ చేయాలి? జనరల్గా ఒక్కొక్కరు ఫిజికల్ యాక్టివిటీ ఒక్కొక్కలా ఉంటుంది అండ్ ఎవ్రీ ఆర్గన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్తో ఉంటుంది. సో మీకు ఎంతవరకు ప్రాబ్లం అయిందన్నది ఏంటంటే మీ కిడ్నీ ఎంత శాతం పనిచేస్తుంది అన్న దాన్ని బట్టి మీకు ఎన్ని ఇయర్స్ చేయాలనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. సో దానికి కూడా ఒక టెస్టులు ఉంటాయి, టెస్టులను బట్టి అది డిపెండ్ చేస్తారు. అండ్ చిన్న పిల్లల్లో కూడా ఒక 2 టైమ్స్ చేయొచ్చు, మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేయొచ్చు. తిన్న తర్వాత చేయొచ్చా, తిన్న తర్వాత చేయకూడదా అంటే మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, దీనికి ఏం కాంట్రా ఇండికేషన్ లేదు. అట్ the same time me urine drops కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. మీకు 5 డ్రాప్స్ చిన్నగా యూరిన్ కంప్లీట్గా స్టార్ట్ అయిపోయిన వాళ్ళలో కూడా ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది. సో ఎలాంటి పేషెంట్స్లో అయినా ఇది వర్కౌట్ అయ్యే థియరీ. చాలామంది అనుకుంటారు సో నేను 1 మంత్ చేశాను, నేను 2 మంత్స్ చేశానని. ప్రతి దానికి ఒక పర్టికులర్ టైం ఉంటుంది, టైంని బట్టి మనం చేస్తేనే అది వర్క్ అవుతుంది. సో పర్టికులర్ టైం అంటే మీరు అనుకునేది మార్నింగ్ టైమో ఈవినింగ్ టైమో అట్లా కాదు. జనరల్గా ఏంటంటే మీకు కిడ్నీస్ ఎంత పర్సంటేజ్ డ్యామేజ్ అయ్యాయి అన్నది మీ అల్ట్రాసౌండ్లో ఉంటుంది. సో ఆ డ్యామేజ్ని బట్టి మీకు ఎన్ని మంత్స్ చేయాలనేది టైం తీసుకుంటుంది. ఇప్పుడు నేనున్నాను, నా పొట్టకి ఒక కప్ ఆఫ్ రైస్ సరిపోతుంది. అట్లాగే ఇంకొకరు ఉంటారు, వాళ్ళకి 2 కప్స్ ఆఫ్ రైస్ సరిపోకపోవచ్చు. సో అది person to person and patient to patient అనేది డిఫరెన్షియేషన్ అవుతూ ఉంటుంది.